Friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే మునగకాయ సాంబార్ చేయించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకొని ఉల్లిగడ్డ కరివేపాకు రెండు వేగిపోయిన తర్వాత ఒక కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలు మంచిగా ఉడికాక అందులోనే మనం కోసి పెట్టుకున్న మునగకాయలు కూడా వేసుకోవాలి. మునగకాయలు కూడా చాలా బాగా మగ్గనివ్వాలి. ఊరికూరికే కలపడం వల్ల మునగకాయలు విరిగిపోతాయి కాబట్టి ఎక్కువగా కలపకూడదు. నేనైతే ఎక్కువగా కలపట్లేదు, మీరు కూడా అలానే చేయండి. చినిగిపోకుండా విరిగిపోకుండా మంచిగా ఉంటాయి. నాకు ఇలా వాయిస్ ఇవ్వాలంటే కొంచెం భయంగా ఉంటుంది. అందుకే నేను ఏ వీడియోస్లో కూడా వాయిస్ ఇవ్వను. కొంచెం అంటే ఏమన్నా తప్పు చెప్తామేమో అన్నట్టు కొంచెం భయం ఉంటుంది. ఇలా
ఓ ఓ చూడే తిన ఇదే పెట్ట నువ్వు తిన్న తిన్నదారి తినేయండి. రో.
మునగకాయలు కాసేపు మగ్గనిచ్చి ఉడకబెట్టుకున్న పప్పుని మంచిగా మెత్తగా రుబ్బేసుకోవాలి. కొందరు శనగపిండి కూడా వేస్తారు పప్పుకు బదులు. నేనైతే శనగపిండి వాడకుండా కందిపప్పుని ఉడకబెట్టి సాంబార్లో కలుపుతాను. నాకు అలా చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ అనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా శనగపిండి అయితే అస్సలు వాడను. వాడితే జొన్న పిండి రొట్టె కోసం చేసి పెట్టుకున్న జొన్న పిండి కూడా కలిపి పోస్తా, కానీ శనగపిండి అయితే వాడను. ఈరోజైతే కందిపప్పుని ఉడకబెట్టి మెత్తగా చేసుకొని వాడుతున్నాను. ఉడికిపోయిన మునగకాయలకు ఇలా తగినంత కారం, ఉప్పు, కారము వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవన్నీ వేసుకొని కలుపుకొని మంచిగా ఒకసారి కలిపి పెట్టుకొని తగినంత సరి ఎసరు వేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను.
ఇంటికి.
మనం రుబ్బుకున్న పప్పుని కూడా మునగకాయలో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకున్నాక పప్పుకి కూడా ఉప్పు, కారం, మునగకాయలు అన్నీ మంచిగా కలే కలిసేటట్టు ఒకసారి మొత్తం రౌండ్గా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక తగినన్ని వాటర్ పోసుకోవాలి. The water పోసినాక ఒకసారి కలిపేసినాక మొత్తం కాసేపు మగ్గనివ్వాలి.
లేపుడా, స్కూల్కి టైం అవుతుంది.
ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం చింతపండు రసం అయితే తప్పనిసరిగా వేసుకు వేసుకోవాలి. సాంబార్ అంటే చింతపండు రసం లేకపోతే టేస్ట్ అనిపించదు, అసలు రుచిగానే ఉండదు. అందుకని నేను చింతపండు నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి రసం తీసి నేనైతే సాంబార్లో పప్పుతో సహా మునగకాయలు కూడా ఉడికిపోయిన తర్వాత సాంబార్లో చింతపండు రసం వేస్తున్నాను.
ఎందుకు వస్తావు? అది చెప్పుకోదా?
ఇవన్నీ ఎత్తురా, పండుకుందాము. డాడేటా చింతలే
ఇబ్బంది అసలేదు ఇబ్బంది.
ఇబ్బంది. బుగ్గలు ఊది ఊది నోట్ల ఏంది ఊపిరి పోతుంది. అంతగానో ఊదొద్దు బుగ్గలు, ఊదొద్దు నానా.
ఊపి ఊపి
ఒక్కసారి ఊదుకున్నామంటే ముడేసుకోవాలి, దారం కట్టి ఎగిరేసుకోవాలి.
దారం.
లేదాడ. చింతపండు రసం వేసాక ఒక్క త్రీ మినిట్స్, ఒక మూడు నిమిషాలు మంచిగా మగ్గనిస్తే, చింతపండు రసం వేసిన తర్వాత అది పప్పుతో అన్నీ కలిపి ఉడికి ఉడికితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. చాలా చాలాసేపు మగ్గ పెట్టకపోతే అంత టేస్ట్ అనిపించదు. ఇలా మంచిగా మన పప్పు ఉడికిన తర్వాత సైడ్లకించి మీద మంచిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా వస్తే పప్పు ఉడికిపోయినట్టు, చాలా మంచిగా టేస్ట్ వచ్చినట్టు బాగుంటుంది.